ఎక్సైజ్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ సంబంధించిన స్టేషన్కు మా ఎమ్మెల్యే గారి ఏరియాలో ఉన్న భావనార్షి దేవాలయం దగ్గర ఉండే ఒక వ్యక్తి వాళ్ళ అమ్మగారి కర్మకాండకు సంథింగ్ ఏదో అంటారు, కర్మ అంటారు కదన్నా మీ ఇళ్ళల్లో, దినాలకు కర్మకాండకు మంది ఇవ్వడమో ఇంకోటో ఇంకోటో జరుగుతుంది. ముగ్గురు వ్యక్తులు పోయి 7 బాటిళ్ళు తీసుకొని పోతా అంటే అతనికి పోలీసు వాళ్ళు ఇబ్బంది పెడితే ఎక్సైజ్ అధికారులు మా ఎమ్మెల్యే గారికి ఫోన్ చేశాడు ఆయన. తప్పేముంది అంటే మా ఎమ్మెల్యే గారు ఒక సాధారణ వ్యక్తి ఫోన్ చేశాడంటే మా proddatur ప్రజలతో మా ఎమ్మెల్యే గారు అంత మమేకమై ఉండారు. మామూలుగా వేరే ఎమ్మెల్యేలకు ఫోన్లు చేయాలంటే సాధారణ ప్రజలు ముందు పిఏలకు మాట్లాడాలా, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉండే డ్రైవర్కు మాట్లాడి ఫలానోని నేను మాట్లాడుతున్నాను మాట్లాడండి అని చెప్తారు. మా ఎమ్మెల్యే గారికి డైరెక్ట్ ప్రజల్లో ఫోన్లు చేస్తారంటే మా ఎమ్మెల్యే గారు ప్రజలతో అంత మమేకమై ఉండారు. బ్రాందీ షాపులు ఏమన్నా 7 బాటిళ్ళు ఒకరికే ఇస్తారా? ఇవ్వరు, 3 ఇస్తారు. ముగ్గురు వ్యక్తులు కలిసినారు కర్మకాండకని చెప్పి 7 బాటిళ్ళు తీసుకున్నారు. సైకిల్ మోటార్లో ముగ్గురు పోకుండా ఇద్దరు పోతా అంటే కనుక చెకింగ్ చేశారు, దొరికారు. ఏదన్నా దొంగగా వాడు ఏదన్నా సారాయో దొంగగా వేరే రాష్ట్రం నుంచి తీసుకుని వచ్చే మందు ఏదన్నా అమ్ముతా అంటే అటువంటి వ్యక్తి దొరికినప్పుడు మా ఎమ్మెల్యే గారి పోయి ఆ స్టేషన్లో సంబంధిత అధికారులతో మాట్లాడి ఏదన్నా గాంభీరత్వంతో మాట్లాడితే రైట్, తప్పని చెప్పండి, దాన్ని మేము కూడా సమర్థిస్తాం. సాధారణ వ్యక్తి పని చేసుకొని బతికేటోళ్ళు 7 క్వార్టర్ బాటిల్ దొరికినప్పుడు అతను ఫోన్ చేసినప్పుడు స్టేషన్ పోయి మాట్లాడతా మాట్లాడతా rayalaseema భాష, పచ్చి kadapa జిల్లా భాష అని మాట్లాడినాడు. ఇప్పుడు నేను కూడా ఏదైనా మాటలు మాట వచ్చినప్పుడు నాకు కూడా అంటారు, కాజా అయితే కాజా నాయన రానిపో అంటారు. అదేం పెద్ద భూత అదేమన్నా? మేము ఎన్నితులు మాట్లాడుకోలేదు, ఏ సరే పోరా మీ నాయన చెప్పుకోపో మాకేం భయం ఏం అంటామే. దాన్ని పెద్ద భూతద్దం తీసి చూపిస్తాడు అదొకటేమైనా. ఏమి ఏడిపోతుంది సమాజం? మళ్ళా ఆయన విఘ్నతగా ఆ ఉన్నతమైన పదవిలో నేను ఉన్నప్పుడు ఇటువంటి భాష కూడా నేను మాట్లాడకూడదని చెప్పి ఆయనంతగా ఆయన తెలుసుకొని మరుసటి రోజే ప్రెస్ మీట్ పెట్టి ఆయన అధికారులను నేను ఏదైనా ఆ రకంగా తప్పుగా ప్రవర్తించింటే దానికి కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు కదా. మా ఎమ్మెల్యే గారు ఎంతో ఉన్నతమైన ఆలోచనతో అధికారులను ఆ రకంగా నేను మాట్లాడకూడదని ఆయనంతగా ఆయన తెలుసుకున్న తర్వాత కూడా మళ్ళా మున్సిపల్ ఆఫీస్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఈ రకంగా నేను మాట్లాడి ఉండకూడదు, అన్పార్లమెంటరీ నేను వాడినాను, మనస్ఫూర్తిగా నన్ను క్షమించండి అని కూడా ఆయన మాట్లాడినాడు. తప్పేముంది? రైట్, కేసే పెట్టాలా? ఇవ్వు, నువ్వే ఇవ్వు. proddatur నియోజకవర్గ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అతని మీద నేనేస్తున్నాను కంప్లైంటు అని చెప్పి నువ్వే ఇవ్వు. డిపార్ట్మెంట్ సంబంధించి డిపార్ట్మెంట్ కేసు కట్టాది, ఆల్రెడీ కట్టారని కూడా అంటున్నారు. ఏం చెప్పారు దాని మీదే కడతారు కానీ ఇంకోటి ఏమన్నా కడతారా? కట్టరు కదా. కోర్టు కూడా పోతాడు మా ఎమ్మెల్యే, కోర్టులో కూడా ఒప్పుకుంటాడు. అవు రైట్, ఎస్ నేను మాట్లాడింది అదే, మీరు తప్పుగా దాన్ని పరిగణలో తీసుకుంటే ఏం శిక్ష వేస్తారో వేయండి అని కూడా అంటాడు. దాన్ని ఏందో పెద్ద ఇది రాంధాంతం జాంకులు. ఇంకొకటి, ఆ నెలగా మున్సిపల్ ఆఫీసులో పోలీసుల సమక్షంలోనే మీటింగ్లోనే చెప్పులతో కొట్టుకున్నారు. చెప్పులతో కొట్టుకున్నారా? ఏమన్నా ఆ ఇర్ఫాను ఈ పక్క ఆయిల్ మిల్ కాదు, నేను ఏదో ఆడ జరిగిన సంభాషణ బట్టి ఏదో క్షణికావేశంలో జరిగింది. అతని మనసులో ఏం లేదు, నా మనసులో ఏం లేదు, మేమంతా ఒకే వీధోళ్ళము. తెల్లవాళ్ళు అతను నాతో చూస్తుంటాను, నేను అతన్ని చూస్తుంటాను. వాళ్ళ నాయన కూర్చుంటే అసలు నమస్తే మామ అని చెప్పి పలకరించుకొని మాట్లాడుకొని పోతుంటాము. మాకేం గుర్తులేవు. ప్రతి తూరి ఏదన్నా పెట్టు ఈ మున్సిపాలిటీ ఇష్యూనే తీసేది, ఇదే చెప్తా అంటావు. మళ్ళీ మీ మనుషుల్లో పడాలరా, మీరు కొట్టుకొని సావాలరా అన్నట్టు. ఏం జాంకులు అదేనా? మున్సిపాలిటీ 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 దాని గురించే చెప్పడమా? రా ప్రజా సమస్యల మీద ఎవరికన్నా అమ్మఒడి పడలేదంటే రా, ఒక 10 మంది కాగితాలు తీసుకొని మున్సిపాలిటీ ఇక్కడ ధర్నా కూర్చో. ఎవరికన్నా రైతు భరోసా పడలేదంటే కనుక రా, స్ట్రైక్ చేయి, ధర్నా చేయి, ఎంఆర్ఓ ఆఫీస్ కాడ కూర్చో. ఎవరికైనా చేనేతలకు పింఛన్ రాలేదంటే రా, ఎవరికైనా డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తామని చెప్పి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వేయకపోతే దానికోసం రా. ఇవన్నీ ఏవి రావు. ఊరుగాడ కూర్చుండేది మాట్లాడమే. ఎన్ని ఎన్ని అఘాయిత్యాలు. బంగారం గల్ల కాడ ఒకరోజు ముందు రోజు వన్ టౌన్ సంబంధించిన సిఐ సార్ ఆయన ఏదో పెట్రోలింగ్ చేసేటప్పుడు ఏదో చెకింగ్లు చేసేటప్పుడు సొమ్ము దొరికింది, 35 లక్షలు, దాదాపు 40 లక్షలు దొరికింది. ఆయన డ్యూటీ ఆయన చేశాడు. అప్పుడు ఏం నోరు లేలే ఉక్కు ప్రవీణ్ది. టూ టౌన్ సంబంధించిన వాళ్ళు రైడింగ్ చేసి ఎస్పీ గారి ఆధ్వర్యంలో జరిగినప్పుడు ఇబ్రాహీం సార్ పట్టుకునే దాంట్లో అయితే 5 లక్షలు చూపించారంట, 10 లక్షలు ఇబ్రాహీం దానికి, ఇబ్రాహీం సార్కు సగమంట, మా ఎమ్మెల్యే గారికి సగమంట. సొమ్ము పోగొట్టుకునేవాడు ఎర్రోడా ఏమన్నా? 15 పోగొట్టుకుంటే 5 అని చెప్పేదానికి. ఈ కాలంలో ఎట్లా ఉండారంటే 15 పోతే 20 పోయింది అంటారు, 15 పోతే 20 పోయింది అంటారు. ఆ నెలగా ఇబ్రాహీం సార్ మీదే. ఏదో మేము గర్వంగా ఉండాం proddatur లో, మా ముస్లిం సంబంధించిన, మా కులానికి సంబంధించిన ఒక అధికారి 2 టౌన్లో ఉన్నాడు, సిఐ ఉన్నతమైన పదవిలో ఉన్నాడు అని చెప్పి. ఆ నెలగా ఆయనే ఇబ్రాహీం సారే, ఇబ్రాహీం సారే, ఇబ్రాహీం సారే. ఆ మాటకు సంబంధించి మా ఎమ్మెల్యే గారు మొన్న రెడ్డి గారి కళ్యాణ మండపంలో ప్రెస్ మీట్ పెడితే రిజిస్టర్ ఆఫీస్ తెస్తారు, రఫీక్ అనే అతను ముస్లిం సోదరుడు కాదా అని చెప్పి. రైట్, ముస్లిం సోదరుడే. మా ఎమ్మెల్యే అయినా ఆడ మాట్లాడి వచ్చాడు, ఆయనకి ఏం చెప్పకుండా. ఎమ్మెల్యే గారి ప్రోటోకాల్ అంటే ఏంది? proddaturలో ఏ గవర్నమెంట్ అఫీషియల్, ఏ అధికారి వచ్చినా కానీ ఎమ్మెల్యే గారితో గౌరవప్రదంగా కలిసి వెళ్ళాలా. ఆ రఫీక్ అనే అతను కలిసి ఆడ వచ్చి, అదే కనుక మీరు అధికారంలో అయ్యి మీరు ఎమ్మెల్యేలు ఉండి ఎవరన్నట్టు కనుక రాకపోయింటే మీరు గొంతు మీద కాలేసి తొక్కిందరు. మా ఎమ్మెల్యే అటు చేయలే, చాలా పద్ధతిగా ఆడ చెప్పాల్సినట్టు చెప్పి బయటికి వచ్చాడు. ఉక్కు ప్రవీణ్ వాళ్ళ ఇంటి దగ్గర డ్వాక్రా రుణాలకు సంబంధించి మాఫీ చేసిన దాంట్లో అవినీతి జరిగిందనేది ఒక ఇష్యూ మీద ఒక గొడవ జరిగింది. ఆ ఎఫ్ఐఆర్ కాపీ తీసుకొని భూమిరెడ్డి వంశీని అరెస్ట్ చేయలే, గురునాథ్ రెడ్డిని అరెస్ట్ చేయలే, గరిశపాటి లక్ష్మీదేవిని అరెస్ట్ చేయలే అంటాడావే. బా, ఒప్పుకున్నామయ్యా నీకు, నేనైతే మనస్ఫూర్తిగా ఒప్పుకున్నా, నువ్వు ఇంత నిజాయితీపరుడు అని. నిన్ను అరెస్ట్ చేసి గొడవ జరిగింది. దీంట్లో రాచమల్లు రాజ్యాంగం ఏం జరిగింది చెప్పు? మీరు ఉండింది 11 మంది కేసులో, వైఎస్ఆర్కి సంబంధించిన వాళ్ళు 17 మంది, మీరు 5 మంది రిమాండ్ పోయారు, ఈ పక్క 5 మంది రిమాండ్ పోయారు. ఏం దీంట్లో రాచమల్లు రాజ్యాంగం జరిగిందన్నా చెప్పు? జరిగింది దీంట్లో రాచమల్లు రాజ్యాంగం? ఈ రోజు నువ్వు వీళ్ళకి అరెస్టు చేయలేదంటున్నావే, నువ్వు రిమాండ్ పోయి వచ్చిన తర్వాత మీ నాయన కనుక యాంటిసెప్టివ్ బెయిల్ తెచ్చుకోకుండా ఉండింటే ఆ రోజు నువ్వు స్టేషన్ పోయి వాళ్ళని అరెస్ట్ చేయి, వీళ్ళని అరెస్ట్ చేయి అంటే కనుక నీ నిజాయితీని ఒప్పుకునింది మేము. ఆ రోజు అయితే కనుక మీ నాయన వాళ్ళకి యాంటీసెప్టివ్ బెయిల్ వచ్చేంత వరకు అయితే నువ్వేం మాట్లాడలే. ఈ రోజు వీళ్ళకి యాంటీసెప్టివ్ బెయిల్ రాలేదు కాబట్టి వీళ్ళకి అరెస్ట్ చేయంటావా? నువ్వు మాట్లాడే మాటల్లో నిజాయితీ అనేది ఉందే? మళ్ళా జెండా చెట్టు విషయంగా ఏదో నిన్న నువ్వు మాట్లాడిన దానికి సంబంధించి ముస్లిం సోదరులు ఏదో ఫేస్బుక్లో కామెంట్స్ పెడితే ఆ రోజు జెండా చెట్టు పగలు కొట్టేప్పుడు యాడిపోయారు? సబ్ రిజిస్ట్రార్ రఫీక్ను అడిచినప్పుడు యాడిపోయారు? పెరుక్కుంటా అన్నారా మీరు అని ఇట్లా చేయి చూపించి నువ్వు మాట్లాడతావే మా ముస్లిం సోదరులకు, ఎంత అహంతో ఉండాను, ఎంత అహంకారంతో ఉండాను, ఏం పెరుగుతున్నారా అంటావేను? మీరు మీరు దాయాదులు, బ్రాంది షాపుల కోసము నువ్వు తొందరగా అంగడి తెరుస్తావు, నువ్వు తొందరగా అంగడి తెరుస్తా అని చెప్పి తలకాయలు పగలు కొట్టుకొని రోడ్ల మీద పన్నారు చూడు. అప్పుడు మీ వాళ్ళు ఏం పెరుగుతున్నారో? మాటలు కొద్దిగా పద్ధతులుగా ఉండాలా ఎవరికైనా. ఇంకోతురి కులాలు ముస్లిమ్స్ ఏం పెరుగుతున్నారంటే కనుక నిజంగా నీకేం చేయాల్సింది చేస్తారు ముస్లిం సోదరులు ఓట్ల రూపంలో. ఒక సబ్జెక్ట్ మాట్లాడితే ఒక నిజాయితీగా హుందాతనంతో ఉండేట్టుగా మాట్లాడు. యువకునివి, ఇప్పుడిప్పుడు రాజకీయాల్లో అప్కమింగ్ మాదిరిగా ఉండవు. ప్రజల మనసు గెలుచుకోవాలా. అబద్ధాలు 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 చెప్పి కాదు ప్రజల మనసు మార్చుకోవాల్సింది. సేవాగుణంలోకి రా, సేవ చేయి, ప్రజల మన్ననలు పొందు, ప్రజల ప్రేమ పొందు. ఏ పొద్దు పిల్లి బిచ్చం పెట్టింది లేదు. ఏదన్నా మా ఎమ్మెల్యే గారు వచ్చి దాన ధర్మాలు చేస్తే లెక్కలు బెరిచాడు ఆయన. బెరిచే నువ్వేమయ్యా, నువ్వు బెరుసు. నీ ఆశ ముందు మా ఎమ్మెల్యే 25%. నీ కోట్లు కోట్లు ఉన్నాయి, వందల కోట్లు ఉన్నాయి, వేల కోట్లు ఉన్నాయి. యాపొద్దున 1,00,000 రూపాయలు పెట్టి పంచావు నువ్వు. వైట్ మనీ నీ దగ్గర 1,00,000 ఉండదా, 2 లక్షలు ఉండదా వైట్ మనీ టేబుల్ మీద పెట్టి పంచేదానికి? నీకంటే మా సురేష్ నాయుడు అన్న మేలే, హుందాతనంతో అన్నదాన కార్యక్రమాలన్నా చేస్తున్నాడు. ఉంటే రాజకీయాలు అట్టటోళ్ళన్నా ఉండాలా, అన్నదాన కార్యక్రమాలు ఇంకోటో ఇంకోటో పాడో పరదేశో చేసేటోళ్ళు. నువ్వు ఏది చేయవు, ఊరికే మాటలు పెట్టి ఆ మాటలు ఈ మాటలు మాట్లాడి చెప్పి టైంపాస్ చేస్తాండావు. హుందాతనంతో రాజకీయాలు చేయండి దయ ఉంచి.